Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. లక్ష్మీ నివాసం అదేంటో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఒకసారి ఒక వ్యక్తిపై అలిగి, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంటికి ఇక దరిద్రదేవత రాబోతున్నది, కాకపోతే నీకు వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నువ్వు వెళుతుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్రదేవత వస్తుందంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. కాబట్టి దరిద్రదేవత వచ్చిన వేళ మా ఇంటిలో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వమని అంటాడు. లక్ష్మీదేవి తదాస్తు అని వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తరువాత ఇంటిలో వంట చేస్తున్న ఆ వ్యక్తి భార్యకు కూరలో ఉప్పు కారం సమపాళ్లలో వెయ్యమని కోడళ్లకు చెప్పి గుడికి వెళుతుంది అత్తగారు. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. ఇంకొంతసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరకు తగినంత ఉప్పు వేసి వేరే పనిలో పడిపోతుంది. ఇంతలో అత్తగారు వచ్చి కోడళ్ళిద్దరూ తమ పనిలో పడి ఉప్పు వేశారో లేదో అని తను కొంత ఉప్పు వేస్తుంది. మధ్యాహ్నం భోజనానికి ఆ వ్యక్తి తను తినే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువైనదని గ్రహించి దరిద్రదేవత ఇంటిలోకి ప్రవేశించింది అని తెలుసుకుంటాడు. ఏమీ అనకుండా తిని లేస్తాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి పెద్ద కొడుకు కూడా భోజన సమయంలో ఉప్పు ఎక్కువైనదని గ్రహించి నాన్నగారు తిన్నారా అని భార్యను అడుగుతాడు. తిన్నారు అని చెబుతుంది. దానితో నాన్న ఏమీ అనకుండా తిన్నాడు, నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా తినిలేస్తాడు. ఇలా ఇంటి వాళ్ళంతా తిని వంట గురించి మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్రదేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, ఉప్పు కసం అయిన వంట తిని కూడా మీ మధ్య ఏ మనస్పర్ధలు రాలేదు, మీరు ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు, ఇటువంటి చోట నేనుండను అని వెళ్ళిపోతుంది. దరిద్రదేవత వెళ్ళిపోవటంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. ఏ ఇంటిలో ప్రేమ ఆప్యాయతలు మరియు శాంతి ఉంటాయో ఆ ఇల్లు లక్ష్మీ నివాసం అయి ఉంటుంది. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.